Hi hello welcome back to my channel MP blogs. ఇప్పుడు నేను మీకు హెయిర్ గ్రోత్ ఆయిల్ని చూపిస్తున్నాను. ఈ ఆయిల్ use చేయడం వల్ల హెయిర్ స్మూతీగా సిల్కీగా పెరుగుతుంది. ఈ ఆయిల్లో నేను ఏమేమి use చేశానో చూపిస్తాను. రెక్క మందార పువ్వులు అండ్ ఆకులు, విటమిన్ ఈ క్యాప్సూల్స్, కరివేపాకు, ఇవి వచ్చేసి డ్రై రోజ్మెరీ పెటల్స్ అండ్ అలాగే మెంతులు.
ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకున్నాను.
అందులో నేను 175 ml parachute oil వేశాను. ఇప్పుడు ఈ ఆయిల్ని 5 to 8 minutes లో ఫ్లేమ్లో పెట్టి హీట్ చేయాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో ముందుగా మందార పువ్వులు వేసి 2 నిమిషాలు హీట్ చేయాలి. తర్వాత మందార ఆకులను కూడా వేసి కొద్దిసేపు ఆయిల్ని హీట్ చేయాలి. పువ్వులు ఆకులు వేశాక ఒకసారి ఆయిల్ని గరిటెతో కలపాలి.
మందార ఆకులలో పువ్వులలో కెరోటిన్స్ అండ్ అమైనో యాసిడ్స్ ఉండటం వలన రక్త ప్రసరణ బాగా జరిగి జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. అండ్ అలాగే హెయిర్ సిల్కీగా అండ్ స్మూత్గా పెరుగుతుంది. తర్వాత మనం తీసుకున్న రోజ్మేరీ పెటల్స్ అండ్ మెంతులు, కరివేపాకుని ఇందులో వేశాను. ఇందాక విటమిన్ ఈ క్యాప్సూల్స్ చూపించాను కదండి, వాటిని ఇప్పుడు వేయకూడదు. కరివేపాకులో beta carotene and proteins content ఎక్కువగా ఉండటం వల్ల ఇది జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. మెంతులలో యాంటీఫంగల్ అండ్ యాంటీబ్యాక్టీరియా ఉండటం వలన మనకు తలలో చుండ్రు కానీ దురద కానీ రాకుండా చేస్తుంది. అలాగే మెంతులు జుట్టుని స్మూత్గా అండ్ సిల్కీగా ఉంచుతుంది. ఈ ఆయిల్లో మనం మెయిన్గా యూజ్ చేసింది రోజ్మేరీ పెటల్స్. దీని వలన తలలో రక్త ప్రసరణ జరిగి హెయిర్ గ్రోత్ బాగా పెరుగుతుంది. అలాగే స్కాల్ప్కి మంచి పోషణ అందిస్తుంది. ఇలా ఆయిల్ని 5 నిమిషాల వరకు వేడి చేయాలి. అప్పుడు మనకు ఆయిల్ కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ని పక్కన పెట్టాలి. ఇలాంటి ఎయిర్ టైట్ కంటైనర్ గ్లాస్ బాటిల్లో అయితే ఈ ఆయిల్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం చల్లారనిచ్చాక ఇలా వడపోసుకోవాలి. ఆయిల్ని పూర్తిగా వడపోసుకోవాలి. చూసారా అండి, ఆయిల్ ఎల్లో కలర్లోకి మారింది. తర్వాత ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్స్ యాడ్ చేసుకోవాలి. విటమిన్ ఈ స్కాల్ప్ని డ్రై అవ్వకుండా కాపాడుతుంది. 4 విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసిన తర్వాత ఇలా ఆయిల్ని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ని మనం వారానికి 2 నుంచి 3 సార్లు యూజ్ చేయొచ్చు. హెడ్ బాత్ చేసే ముందు ఒక గంట కానీ లేదా ముందు రోజు నైట్ తలకి బాగా పట్టించాలి.
ఈ ఆయిల్ని యూజ్ చేసిన 15 డేస్ నుంచి మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.